నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏం పేరు మీ పేరు?
గోపాలకృష్ణ అండి.
హ్మ్.
నేను గుడికి కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను మేడం.
ఓకే.
మా ఊళ్ళో సంవత్సరం సంవత్సరం ఐదు వారాలు శనివారాలు చేస్తారు మేడం. వారం వారం వెంకటేశ్వర స్వామి గుడి మూడు వందల యాభై మెట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నేను తొమ్మిది సంవత్సరాల నుంచి కొండపైకి వెహికల్లోనే వెళ్తున్నా, జీపు కానీ కారు కానీ.
హ్మ్.
ఈ సంవత్సరం మెట్లు పూజ చేశాం మేడం. అంటే పసు మెట్టు మెట్టుకి పసుపు రాసి కుంకుమ పెట్టి మూడు వందల ఇరవై యాభై మెట్లు ఎక్కాం మేడం.
ఆ! హ్మ్.
ఇరవై నిమిషాల్లో ఎక్కాం మేడం.
ఇరవై నిమిషాల్లో మీకు ఆయాసం గాని, దడ గాని ఏమనిపించలేదా?
ఆయాసం ఏమి రాలే, కథ వచ్చింది కానీ నిదానంగా ఎక్కా.
ఎక్కారు.
ఆ ఎక్కటం అయితే ఎక్కా అది మేడం.
ఎన్ని సంవత్సరాల తర్వాత ఈ మెట్లెక్కారు?
తొమ్మిది సంవత్సరాలు మేడం.
తొమ్మిది సంవత్సరాల తర్వాత.
ఏటా మా వెహికల్లో వెళ్ళేవాడిని, వెహికల్లో వెళ్ళేవాడిని.
అదేలెండి.
అసిమింటిది ఈ ఏడు నడిచి వెళ్ళే మేడం.
మొక్కుబడి ఉండటం వల్ల మీరిప్పుడు తీర్చుకోగలిగారు. అట్లయితే మీరు Rako Health కి thanks చెప్పాల్సిందే ఎట్లైనా.
Rako Health కి చాలా thanks madam, ధన్యవాదాలు.
ఓకే. అదే. అంటే సార్ ఒక్కరే ఉంటారా? వాళ్ళ టీమ్ ఉంటారా Rako Health?
Team ఉంటారు మేడం, వాళ్ళు డా డాక్టర్ గారు సలహా తీసుకొని పనిచేస్తుంటారు.
ఆహా! ఓకే. అంటే ఎట్లా? ఓకే. అంటే టీమ్ వాళ్ళు హెల్ప్ చేస్తా ఉంటారు. సార్ గూడా మీకెప్పుడైనా
సార్ ఎప్పుడు ఫోన్ చేసినా టచ్లో ఉంటారు.
ఓకే. ఓకే. నైస్ అండి.
Thanks, నమస్తే.